ధనుసు రాశి వారికి మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ వారం ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు, ఇళ్లు కొనే వారికి అనుకూలంగా ఉంది. మీరు అనుకున్న వ్యవహారాలు సక్రమంగా జరుగుతాయి. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. సమస్యలకు పరిష్కారం దొరుకుతాయి. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ఆర్థికంగా మెరుగవ్వడానికి మంచి మార్గాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అనుకున్నది సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ముందుకు సాగండి. విద్యార్థులు నిర్ణయాత్మకంగా ఉండండి. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయం. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణం చేయవద్దు. ఈ రాశివారు శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వలన ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.